ఒక్కొక్కసారి సినిమాలు సూపర్ హిట్ అయ్యి సూపర్ సక్సెస్ అయ్యి ఒక అతిపెద్ద రికార్డ్ అయితే సృష్టిస్తాయి. అలాగే ఆ సినిమా కమర్షియల్గా సక్సెస్ అయినప్పుడు వచ్చే వసూళ్లు కూడా భారీగా రికార్డులు అయితే సృష్టిస్తాయి. ఏకంగా ఇప్పుడు తాజాగా Pawan కళ్యాణ్ నటిస్తున్న ఓజీ సినిమా ఏదైతే ఉందో దాని టిక్కెట్టే అప్పుడే ఆ టిక్కెట్ ధరే ఒక రికార్డు సృష్టించింది. మేబీ ఎంతవరకు ఈ స్థాయి ధర అయితే ఏ టికెట్ అమ్ముడుపోయి ఉండదు. ఎంతో తెలుసా టికెట్ ధర? 1.29 లక్షలంట. అంటే 1,29,000 రూపాయలు, 1,29,999 రూపాయలు పలికిందట ఓజీ సినిమా టికెట్, అది కూడా వేలం పాటలో. ఈ నెల 25వ తేదీన ఆ సినిమా అయితే విడుదల కాబోతోంది. తెలంగాణ చౌటుప్పల్లోని శ్రీనివాస్ థియేటర్ ప్రాంగణంలో Janasena యూత్ అసోసియేషన్, Pawan కళ్యాణ్ అభిమాన సంఘం కార్యకర్తలు, జబర్దస్త్ కళాకారుడు వినోద్ ఆధ్వర్యంలో తొలి టికెట్కి వేలం పాట అయితే నిర్వహించారట. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం లక్కారం గ్రామానికి చెందిన Pawan కళ్యాణ్ అభిమాని ఆముదాల పరమేశ్ తొలి టికెట్ అయితే దక్కించుకున్నాడు. వేలం ద్వారా వచ్చిన డబ్బును Janasena పార్టీకి విరాళంగా అందించబోతున్నారు. అంటే ఆ టికెట్ నిజంగా ఓజీ టికెట్, ఇప్పటివరకు ఏ సినిమా టికెట్ కూడా ఇలాగ లక్షల్లో అయితే వెళ్ళి ఉండదు. మేబీ ఇది ఫస్ట్ టైం అనుకుంటారు నాకు తెలిసి. మరి గతంలో ఏమైనా రికార్డులు ఉన్నాయో లేదో నాకైతే తెలియదు. కానీ 1,29,999 రూపాయలు పెట్టి ఓజీ సినిమా టికెట్ కొన్నారు అంటే Pawan కళ్యాణ్ గారికి ఉన్న క్రేజ్ అలాంటిది అనుకోవాలా. ఆయన మీద ఉన్న